మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పవనాశన పీఠాయ గౌతమే తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీనృసింహాయ తే నమః. ప్రఖ్యాతిగాంచిన ధర్మపురి క్షేత్రంలో ఈరోజు లోక కళ్యాణార్థం రాష్ట్రము దేశమంతా కూడా సస్యశ్యామలంగా అభివృద్ధి కావాలని, అందరూ ఆయురారోగ్యాలతో అభివృద్ధి కావాలని సత్సంకల్పంతో సుదర్శన మహామంత్ర హవనం చేయడం జరిగింది. ఏమిటి ఈ రోజు విశేషం అంటే, కర్కాటక సంక్రమణలో వచ్చిన చిత్తా నక్షత్రం రోజున సుదర్శన స్వామి వారు జన్మించినట్లు ఆగమశాస్త్రం ద్వారా మనకు తెలుస్తోంది. దాని ఆధారంగా ఈరోజు సుదర్శన స్వామి వారికి ఆరాధన జరిపించి తదుపరి మహామంత్రహవనం చేయడం జరిగింది. అందరూ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందుదురుగాక అని భగవంతుని ప్రార్థిస్తున్నాం.